ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఎయిర్టెల్ సంబంధించి ఆ, వాడుతున్న వారందరికీ ఒక అదిరిపోయే బంపర్ ఆఫర్ అయితే రావడం జరిగిందండి. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో పాటు ఆ నెలకు నూట యాభై ఐదు రూపాయలతో మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. సో మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఎయిర్టెల్ సంబంధించినటువంటి ప్రీపెయిడ్ కస్టమర్ల కోసం అతి తక్కువ ధరలో మనకు మూడు వందల అరవై ఐదు రోజుల మొత్తం అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో పాటు ఎస్ఎంఎస్, స్పామ్ అలర్ట్, అదేవిధంగా అలర్ట్ ట్యూన్స్ మరియు పర్ప్లెక్సిటీ అనగా ఏదైతే ఉందో సబ్స్క్రిప్షన్ కూడా అందిస్తుందన్నమాట. సో ఈ ప్లాను ఎంత అనే దానికి నెలకు నూట యాభై ఐదు రూపాయలు ఖర్చు అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ఎయిర్టెల్ ప్రీపెయిడ్ కస్టమర్లకు లభించేటువంటి అత్యంత చౌకైనటువంటి వార్షిక ప్లాన్గా ఆ, కూడా ఈ ఎయిర్టెల్ ప్రీపెయిడ్ ప్లాన్ను పూర్తి వివరాలు అనేది ఎలా ఆ, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎయిర్టెల్ అనేది పద్దెనిమిది వందల నలభై తొమ్మిదికి ప్రీపెయిడ్ ప్లాన్ ఉంటుందన్నమాట. ఈ అంటే ఇక ఎయిర్టెల్ ప్లాన్లో డేటా ఆఫర్ అయితే అనేది లభించదు కాబట్టి అయినప్పటికీ కస్టమర్లు దీనికి సంబంధించి ఎక్కువ బెనిఫిట్స్ అయితే పొందడానికి అవకాశం అయితే ఉంది. ఇందులో వచ్చేసి మనకి ఏమి ఇస్తున్నారంటే వాయిస్ కాల్స్ మరియు ఎస్ఎంఎస్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సంవత్సరం పొడవునా సిమ్ యాక్టివ్ అయితే ఉంటుంది. ఇక దీనికంటే చౌకైన వార్షిక ప్లాన్ ఎయిర్టెల్లో లేదు కాబట్టి సో ఇక వాయిస్ ఓన్లీ అంటే పొందేందుకు ఆ, కస్టమర్లకు పన్నెండు నెలల పాటు అన్లిమిటెడ్ ఏదైతే ఉందో local S S D T roaming voice and calls కూడా ప్రయోజనాలు అంటే ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. సో దీనికి సంబంధించి వ్యాలిడిటీ ఇతర కంపెనీలు మాదిరిగా మూడు వందల ముప్పై ఆరు రోజుల నుంచి మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై రోజులకు కొన్ని వ్యాలిడిటీ తక్కువగా లభించదు కాబట్టి వారి వార్షికంగా మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ అయితే లభిస్తుంది. ఎస్ఎంఎస్లు కూడా వస్తాయి. అదేవిధంగా ఇక గమనిక, ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ కంటే ఎక్కువ ఎస్ఎంఎస్లు కూడా అయిపోతే ఆ తర్వాత ఛార్జీలు చెల్లించి ఎస్ఎంఎస్ పంపాల్సి అయితే ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. అదనపు బెనిఫిట్స్ ఏంటంటే ముఖ్యంగా అలర్ట్ ట్యూన్స్ వస్తాయి. ఇక స్పామ్ అలర్ట్ ట్యూన్స్, అదేవిధంగా పర్ప్లెక్సిటీ ఏదైతే ఉందో ఏఐ సంబంధించి అది కూడా ఆ, వాడుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఇవన్నీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది వాయిస్ ఓన్లీ ప్లాన్ అయినప్పటికీ తక్కువ ఆ, ధరలో సంవత్సరం పొడవునా సిమ్ కార్డ్ యాక్టివ్గా ఉంచుతుంది కాబట్టి ప్లాన్ అనేది ధర పద్దెనిమిది వందల నలభై తొమ్మిది అయినప్పటికీ పన్నెండు నెలలు వ్యాలిడిటీ లభిస్తుంది. కాబట్టి ఒక నెల అయ్యేటువంటి ఖర్చును లెక్కించినట్లయితే కేవలం ఆ, నెలకు ఆ, నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందన్నమాట. సో ఇది ఆ, ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఒక ఆఫర్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. చాలా మందికి ఇది ఉపయోగపడుతుందన్నమాట.